గరీబోడు అచ్చం బంగారం పెట్టుకున్నా సరే గిది బంగారం ఏడైతుంది, కాకి బంగారం కావచ్చు అంటారు కలిగినోళ్ళు. నిజంగా చెప్పాలంటే ఎవల సొమ్ము వాళ్ళకు బంగారమే. అది ఉత్తదైనా పాతదైనా, బల్లులు గుడ్లు పెట్టనిదైనా, తొండలు గుడ్లు పెట్టనిదైనా ఎవల వస్తువు విలువ వాళ్ళకు తెలుస్తుంది. పక్కోళ్ళ విలువైన దాని గురించి నోటికొచ్చినట్టు మాట్లాడితే హల్లుకుంటారా? ఇగో గిట్లనే రివర్స్ అవుతారు. అయితే ఈనాటి ఈ వార్త చెప్పుకునే ముంగట ముందుగాల పోతే దొరకని ఆనిముత్యాన్ని ఓసారి ఇందాం పారి.
ఇవాళ నేను వెయ్యి పన్నెండు వందల ఎకరాలు ఆడ భూసేకరణ చేసి తొండలు గుడ్లు పెట్టని భూములను ఇవాళ ఏదైనా ఏజో పారిశ్రామిక వాడ తీసుకొచ్చి పరిశ్రమలు తెస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, నా ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది.
ఇన్నారు కదా, అబ్బబ్బబ్బబ్బబ్బా, దాన వీర శూర కర్ణ బిరుదియొచ్చు గీ దాన గుణానికి అని మీరు ముద్దద్దుకొని తినంత ఈజీ. అయితే మరి ఇది నిజమేనా అబద్ధమా? ఆలస్యమెందుకు, తెలుసుకోవాలంటే గీ వీడియో చూస్తే అయిపాయే.
ఇగో ఇవి తొండల గుడ్ల సార్, ఇవి కనిపిస్తలేవా? తొండల గుడ్ల ఏ గుడ్లో కనిపిస్తుంది. ఇవంతా తొండల గుడ్లు. తొండలు పెట్టినాయా మరి? మేం పెట్టినామా మరి నువ్వు పెట్టినావు చూద్దాం. మరి పచ్చని పొలాలు ఇవన్నీ ఇంత మంచిగా పండే భూముల్లో వచ్చి నేను ఫార్మా పెడతా, నేను ఫ్యాక్టరీలు పెడతా అంటే ఎవరిస్తారు సార్?
అబ్బర బిడ్డ, ఏమన్నా పంచాదా ఇది? పిట్ట కొంచెం కూత ఘనమన్నట్టు చూస్తందుకు గిత్తంతనే ఉన్నది గాని ఏమన్నా మాట్లాడిందా? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలే, వజ్రాన్ని వజ్రంతోనే గోయాలని, అబద్ధాన్ని నిజంతోనే కొట్టాలనే లెక్క ప్రకారం kodangal భూములల్లా తొండలు గుడ్లు పెడుతున్నాయా లేక వరిచేన్లల్లా వడ్లు పండుతున్నాయా సూద్దువురా అని సీఎం రేవంత్ సారుకు సురుకు తలిగేటట్టు సవాల్ ఇసిరింది. గీ భూములు పంటలు చూసి చెప్పు, మావి తొండలు గుడ్లు పెట్టే భూములా అని నిలదీసింది. రేవంత్ సారు కండ్లకు లగచర్ల చుట్టుపక్కల భూములు తొండలు గుడ్లు పెట్టని భూముల లెక్కనే అవపడుతుండొచ్చును గాని అదే తొండలు గుడ్లు పెట్టని భూమి ఎకరానికి నలభై లక్షలు ధర పలుకుతున్నది. ఓ రేవంత్ సారు, నీకంటే ముందున్న సర్కారోలే కదా రైతు బంధు కింద మొత్తం ఎనిమిదేండ్లు పదమూడు వందల ఎకరాలకు ఎకరానికి పదివేల చొప్పున మొత్తం నూట నాలుగు కోట్లు పంచిర్రు. ఈ ఏడాది మీరు రైతు భరోసా ఇస్తే దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు రైతులకు పంచాలి. మీరు గుంజుకుందామనుకున్న పదమూడు వందల ఎకరాల భూమికి ఇప్పటికిప్పటికి ఉన్న ఇలువ ఐదు వందల ముప్పై రెండు కోట్లు. ఇప్పుడు చెప్పుర్రి సారు, అయ్యి తొండలు సుతం గుడ్లు పెట్టని భూములా లేక బంగారు పంటలు పండే భూములా అని అడుగుతున్నారు kodangal లగచర్ల జనాలు. ఓ రేవంత్ సారు, నువ్వు తొండలు సుతం గుడ్లు పెట్టవు అన్న పులిచెర్లకుంట తండాలా కమ్మటి పల్లీలు వండుతున్నాయి. కావాలంటే ఓసారి కారేసుకొని ఇటు దిక్కు రారి, ఇన్నని పచ్చి పల్లికాయలు పెడతాం, ఒలుచుకొని తినుకుంటా ఒల్సంతసేపు చూడొచ్చు మా పల్లికాయల చేన్లు, వరి చేన్లు. ఒక్కసారి రోటి బండ తండకేయిరా, కమ్మటి జొన్న రొట్టె మీద తొక్కేసిస్తాం. అది తిన్నాక అట్లట్ల పోయి కోతకొచ్చిన వరి చేన్లను చూసొద్దాం. మీరు కాయిషి పడి గుంజుకుందామనుకుంటున్న లగిచెల్లలా ఓ ఒల్సంత పత్తి వండింది. కూలోళ్ళు పత్తేరుతున్నారు. ఇటు దిక్కొస్తే ఓసారి చూసినట్టుంటది అని సీఎం సారును ఫార్మాసిటీ బాధితులు పిలుస్తున్నారు. ఏమో సారుకు తొండలు గుడ్లు పెట్టని భూముల దిక్కు రాబుద్దైతదో కాదోనుల్లా చూడాలే మరి.